Government and at least uh, we started only in 2014 when my actual father started.
Okay. Okay.
My father is six times MLA from Palasa.
Yes ma'am. Yes ma'am. I heard about him ma'am. Nice things I about him.
Sir, actually this was the like land uh, we need for like this is the problem.
ఉంది సార్
Okay. సరే.
అవుట్ ఆఫ్ ఫోర్టీన్ ఈ దీనిలో మన జగనన్న కాలనీకి ఒక నలభై విల్లు నలభై ఐదు ఏకర్స్ ఇచ్చాం సార్ ఆర్ఎండ్ఆర్ కాలనీకి ఒక యాభై ఎకరాల పైన ఇచ్చాం సార్ అలాగే టిడ్కో ట్వంటీ ఏకర్స్ ఇచ్చాం సార్ ఎంఐజీ లేఅవుట్కి నూట యాభై రెండు ఎకరాలు ఇచ్చాం సార్ ఏపీఐఐసికి అరవై ఒక ఎకరాలు ఇచ్చాం సార్ మిగిలినదంతా కూడా పూలప్ చేసుకొని మాకు డీటెయిల్స్ అసలు ఎంత మనం ఇవ్వగలుగుతాము ఎంత అవైలబిలిటీ ఉంది అని చెప్పి ఆర్డీఓ గారు యంగ్ అయినా ఆయన కూడా గ్రూప్ వన్ నుండి వచ్చారు కదని ఆయనతో పదిహేను రోజుల కిందటే మేము డిస్కస్ చేసి దీని మీద ఒకసారి వెరిఫై చేయండి అని చెప్పాం కానీ ఓన్లీ పలాస కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ ఇది ఆయన ఈ లాస్ట్ ఫిఫ్టీన్.
ఆ! ఓకే. ఆహా! ఓకే. ఆ! ఇ ఇది ఎక్కడ ఎక్కడ ఓన్లీ పలాషాయా? అది కాన్స్టిట్యుయెన్సీ ఉంది. ఓకే. ఆ!
Any land in Palasa, sir. Last five years you must be heard there is a lot of uh, land.
అది అక్కడ వెళ్ళిపోయింది మేడం అది. హ్మ్.
అంటే ఇప్పుడు అయిపోయింది అని చెప్పి we can't leave it like that no sir there is no not even a single land in Palasa from the revenue side.
ఆ! ఆ! హ్మ్.
That's what really I'm.